నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా మండల్ బోరిగాం గ్రామానికి చెందిన లక్ష్మీబాయి అనే మహిళకు చెందిన ఇల్లు ఇటీవల షార్ట్ సర్క్యూట్ జరిగి కాలిపోయింది. ఈ విషయం తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్ శ్రీ భోస్లే మోహన్ రావు పటేల్ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ట్రస్ట్ ఆధ్వర్యంలో తక్షణ సాయంగా ఆర్థిక సాయం అందజేశారు. అనుకోని సంఘటనలకు ట్రస్ట్ అండగా ఉంటుందన్నారు.
బోర్గాం గ్రామంలో వారం రోజుల క్రితం మరి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఇంట్లో సామాగ్రి, తిండి వస్తువులు, కొన్ని డబ్బులు, సంవత్సరానికి సరిపోయే రేషన్ అంతా కాలిపోవడం జరిగింది. రెవెన్యూ సిబ్బంది ద్వారా ఈ విషయాన్ని మేము తెలుసుకొని దాదాపు 65,000 నష్టం జరిగిందని రెవెన్యూ సిబ్బంది చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మన నియోజకవర్గంలో అనుకోని ఐదు సంఘటనలు జరిగినప్పుడు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది మన ప్రజల కొరకు మీకు అండగా ఉంటుందని మరోసారి భరోసా కల్పిస్తూ, ఈరోజు బోర్గాం గ్రామంలో లక్ష్మమ్మ ఇల్లు కాలిపోవడంతో ఈమెకు కొంత రేషన్ బియ్యం, మరి అదేవిధంగా తాత్కాలిక సహాయంగా 10,000 రూపాయల చెక్కు మోహన్ రావు ట్రస్ట్ ద్వారా మా పెద్దక్కైన తులసక్క, మన అందరి అక్కైన తులసక్క గారి చేతుల మీదుగా లక్ష్మి గారికి ట్రస్ట్ తరఫున చెక్ అందించే కార్యక్రమం జరుగుతుంది. ఈ అనుకోని సంఘటనలు అన్నప్పుడు అగ్ని అనుకోండి, వరద అనుకోండి, పిడుగు, పాము, కరెంటు, షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగితే తప్పకుండా మా ట్రస్ట్ అనేది మా ప్రజలకు కష్టాలు వెంబడి ఉంటుందని వస్తున్నాం.